Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడులు విధులు ఇవే. ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయము రెండో వచనము. బైబిల్ గ్రంథం అందమైన పాలరాతితో నిర్మించబడిన ఒక సుందరమైన అంతఃపురం. అందులో అరవై ఆరు సువిశాలమైన గదులున్నాయి. మనం అంతఃపుర ముఖద్వారంలో ప్రవేశించగానే మోషే రచించిన పంచకాండాలు భద్రం చేయబడి ఉన్న గదులు అక్కడ మనకు కనిపిస్తాయి. ఆదికాండమనే విశాలమైన మొదటి గదిలోకి మనం చేరుకున్నప్పుడు అద్భుతమైన సృష్టి క్రమం అక్కడ మనకు కనిపిస్తుంది. అక్కడ నుండి ధర్మశాస్త్రపు గదుల్లోకి మనం వెళ్తాం. ఆ తర్వాత కాస్త ముందుకెళ్ళి పురావస్తుశాలకు సంబంధించిన కళాఖండాల గదుల్లోకి మనం ప్రవేశించినప్పుడు చారిత్రక గ్రంథాలు అక్కడ మనకు కనిపిస్తాయి. వాటి గోడల మీద యుద్ధ దృశ్యాలు, యుద్ధ విన్యాసపు చిత్రాలు, యుద్ధ వీరుల చిత్రపటాలు మనకు కనువిందు కలిగిస్తాయి. అక్కడ నుండి ఇంకాస్త ముందుకెళితే వేదాంత గది మనకు కనిపిస్తుంది. అందులో యోబు గ్రంథం మనకు దర్శనమిస్తుంది. అక్కడ నుండి ఇంకొంచెం ముందుకెళితే సంగీత గదిలోకి మనం ప్రవేశిస్తాం. అందులో శతాబ్దాలుగా మానవాళిని ఉర్రూతలూగించిన శ్రావ్యమైన సంగీత సరాగాలు మనకు వినిపిస్తాయి. అక్కడ కీర్తనల గ్రంథము దేదీప్యమానంగా ప్రకాశిస్తూ మనకు కనిపిస్తుంది. అక్కడి నుండి కాస్త ముందుకెళితే జీవన వ్యాపారపు నైతిక విలువల గదిలోకి మనం ప్రవేశిస్తాం. ఆ గదంతా జీవితాలను నిర్దేశించే అద్భుతమైన సామెతలతో నిండి ఉంటుంది. ఆ గది మధ్యలో నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానం తెచ్చును అనే మాటలు పెద్ద అక్షరాలతో రాయబడి ఉండడాన్ని మనం చూస్తాం. అక్కడ నుండి ముందుకెళ్ళినప్పుడు మనం ప్రసంగ వేదికను చేరుకుంటాం. అక్కడ సమస్తము వ్యర్థము, సమస్తము వ్యర్థము అని ఘోషించే వైరాగ్యపు పలుకులు మనకు వినిపిస్తుంటాయి. అక్కడ నుండి ముందుకెళ్ళి ప్రేమ మందిరానికి మనం చేరుకుంటాం. అక్కడ షారోను రోజా లోయ పద్మములతో పాటు సువాసనలు వెదజల్లే రకరకాల సుగంధ ద్రవ్యాలు, రుచికరమైన రకరకాల పండ్లు, అందమైన రంగురంగుల పుష్పాలు మనకు స్వాగతం పలుకుతాయి. ఇంకాస్త ముందుకెళ్తే భవిష్యత్ జ్ఞానానికి సంబంధించిన అద్భుతమైన గదులు మనకు కనిపిస్తాయి. అక్కడ అనేక మంది ప్రవక్తలు టెలిస్కోపుతో సుదూరపు తారాలోకానికి ఆవలనున్న అందమైన సుందరలోకాన్ని వీక్షిస్తూ ఉంటారు. వాళ్ల దృష్టంతా త్వరలో ఉదయించనయున్న ప్రకాశమానమైన వేకువ చుక్కపై కేంద్రీకరించబడి ఉండడం మనకు కనిపిస్తుంది.
అక్కడి నుండి కాస్త ముందుకెళ్తే రాజనివాసంలోకి మనం ప్రవేశిస్తాం. అక్కడున్న నాలుగు సువార్త గదుల్లో రాజు ముఖారవిందాన్ని వీక్షించి మనం ఆనందిస్తాం. అక్కడ నుండి ముందుకెళ్ళి పరిశుద్ధాత్ముని కార్యాలయపు గదిలోకి మనం చేరుకుంటాం. అక్కడ అపోస్తుల కార్యాల గ్రంథం మనకు నేత్రానందం కలిగిస్తూ కనిపిస్తుంటుంది. అక్కడ నుండి మనం ఉత్తరాల గదిలోకి ప్రవేశించి పౌలు, పేతురు, యోహాను, యూదా అనేవాళ్ళు తమ బల్లల వద్ద బిజీగా ఉత్తరాలు రాస్తుండడాన్ని చూస్తాం. సందర్శకులు చదివేందుకు వాళ్ళ ఉత్తరాలు అక్కడ బహిరంగంగా ప్రదర్శించబడి ఉంటాయి. చివరిగా మనం అంతఃపురంలోని చివరి గదిలోకి ప్రవేశించినప్పుడు అందులో యుగాంతాన్ని గురించి తెలిపే ప్రకటన గ్రంథం అనే ప్రవచనాత్మక గ్రంథాన్ని చూస్తాం. అందులో పరలోక మహిమ, తీర్పు, నూతన ఆకాశము, నూతన భూమి మొదలైన వాటిని గురించి తెలిపే చిత్రపటాల్ని మనం చూస్తాం. అక్కడ ధవల సింహాసనంపై ఆసీనుడై ఉన్న రాజాదిరాజును కూడా మనం చూసి ఆనందిస్తాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.